40 సంవత్సరాలుగా నేను ఆలయానికి సుపరిచితం. ఈ 40 సంవత్సరాలకి పూర్వం కరెక్ట్గా చెప్పాలంటే ఈ ఆలయంలో వైదిక సంఘం ఒకటి ఉండేది, జగదంబ రక్షణ పరిషత్ అని. ఆ రక్షణ పరిషత్తుకి మా తాతగారు అడ్వైజర్గా ఉండి ఈ యొక్క బ్రాహ్మణ సంఘాన్ని అంతా ఒక తాటి మీద నడిపించి ఆలయంలో మహాకాళి దేవస్థానంలో ఒక విశిష్టత ఉండేది. ఇది మంత్రశాస్త్ర ప్రధానమైనటువంటి దేవాలయం. ఈ యొక్క దేవాలయంలో మంత్రగాళ్ళు రావడం, మంత్రాలని ప్రయోగించే వాళ్ళు రావడం, ఇట్లాంటి వాళ్ళందరూ జరిగితే రక్షణ కోసమనేటువంటి ఈ బ్రాహ్మణులందరూ చాలా విశేషమైనటువంటి కార్యక్రమాలు చేసి అందరినీ కాపాడుతూ ఉండేవారు. అందుకని ఈనాటికి కూడా మహాకాళి ఆలయంలో చండీ హోమం చేయడం, అమ్మవారికి శ్రీచక్రానికి పూజలు చేయించడం, మహావిద్యా చండీ పారాయణలు చేయడం ఇవాటికి కూడా జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇది చాలా శాస్త్రీయమైనటువంటి పద్ధతి. ఈ పద్ధతికి, ఈ యొక్క పూజలకి విశిష్టత ఏంటంటే 1813వ సంవత్సరంలో ఆలయాన్ని ప్రతిష్ఠింప చేయడం కోసం డోలీ గేరర్లందరూ, ఆ ఆర్మీ గేరర్లందరూ ఉజ్జయినికి వెళ్ళి జగన్మాతని ఉజ్జయిని నుంచి తీసుకొచ్చి ఈ యొక్క ప్రాంతంలో అన్ని కులాల వాళ్ళు కలిపి అమ్మవారిని ప్రతిష్ఠింపజేశారు. వాళ్ళందరినీ కాపాడడం కోసం వెలసినటువంటి ఈ జగన్మాత కొలుకులు చేయడం కోసమే ఈ ఆషాఢ మాసంలో మొదటి వారంగా వచ్చేటువంటి ఆదివారం నాడు అమ్మవారిని ఘటస్వరూపంలో స్థాపన చేసి గ్రామ సంచారం చేయించి అమ్మవారికి 15వ రోజున కొలుకులు చేసి 16వ రోజున రంగం కార్యక్రమం చేసి అమ్మవారి ద్వారా ఆవహించినటువంటి స్త్రీపైకి వచ్చినటువంటి అమ్మవారి యొక్క వైశిష్ట్యాన్ని, ఆశీర్వాదాన్ని తెలుసుకోవడానికే ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఈ యొక్క కార్యక్రమంలో అమ్మవారు ఆశీర్వదించి అందరూ సుఖశాంతులతో చల్లగా వర్ధిల్లాలని తెలియజేస్తూ అమ్మవారు అత్తవారింటికి వెళ్ళిపోతుంది. 16 రోజుల ఈ జాతర ప్రాముఖ్యత ఇదే. అయితే ఈ పండగ అంతా మొత్తం తెలంగాణ ప్రాంతంలో తెలుగు వారందరూ కూడా చేసుకునేటువంటి ముఖ్యమైన రాష్ట్రీయ పండుగగా ప్రసిద్ధి పొంది ఈనాడు దేశమంతా కూడా ఈ పండగ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. భోజనమే బోనంగా ప్రకృతి వికృతిగా మారిందమ్మా. బోనాన్ని వండడం కచ్చుకుండలో పాయసాన్ని వండి అలంకారం చేసి దానిపైన చిన్న పాత్ర కట్టి దానిలో శాఖలు కట్టి అమ్మవారికి దాన్ని సమర్పించి అమ్మవారు తీకి తిని తమని ఆశీర్వదిస్తుందని, అలాగే జగన్మాత శాఖలు స్వీకరించి గిడ్డా కాకలందరినీ కూడా ఆది వ్యాధులు లేకుండా చల్లగా కాపాడుతుంది అనేటువంటి ఒక చక్కటి ఆశతో అందరూ కూడా ఈ యొక్క జాతరలో బోనాల్ని విశిష్టతగా తీసుకున్నారు.
దానికి భక్తులు ఇష్టపడుతుంటారు. ఎందుకు?
లష్కర్లో పుట్టింది కాబట్టి లష్కర్ బోనాలు, ఇక్కడ పుట్టింది కాబట్టి ఇక్కడే ప్రసిద్ధి.
హైదరాబాద్లో జనాలు కాకుండా.